నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, aura specialist Chandramouli Yadav గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, రెండు వేల ఇరవై ఐదు స్టార్ట్ అయ్యే ముందు ఇలాంటి ఘోరాలు జరుగుతాయి, ఎన్నో ఘోరాలు జరుగుతాయి అని మీరు తెలియజేశారు.
అవును,
మనం ఎన్నో ఘోరాల్ని చూసాము. అనేక రకాల యాక్సిడెంట్స్ కానివ్వండి, బస్ యాక్సిడెంట్స్, ఏరోప్లేన్ క్రాష్ అవ్వడము, బిల్డింగ్స్ పడిపోవడం, కూలిపోవడం, తుఫాన్స్ రావడము. రీసెంట్గా కార్తీక మాసంలో ఒక గుళ్ళో తొక్కిసలాటలో ఎంతోమంది చనిపోయారు. మళ్ళీ మొన్ననే బీబీ నగర్లో ఒక బైక్ కూడా యాక్సిడెంట్ జరిగింది. మళ్ళీ ఇన్ని ప్రమాదాలను చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు ఎవ్వరికి బాగాలేదు అనే చెప్పుకోవచ్చు.
బైకు, కారు
ఇంకా మిగిలిన్నది నవంబర్, డిసెంబర్.
అలా కాదు, అలా కాదు, నేను చెప్తాను.
సో
బాగలేదని చెప్పొద్దు. సరే మీరు చెప్పండి అమ్మా, క్వశ్చన్ అడుగుతా.
సో నవంబర్, డిసెంబర్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోమంటారు ఒక్కసారి తెలియజేయండి సార్.
ఓకే అమ్మా, ఇది బాగాలేదు అని చెప్పుకోవడం కన్నా అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఆరంభ దిశలోనే ఒక వీడియో చేశాను నేను. Two plus two plus five అయితే మొత్తం టోటల్గా నైన్ వస్తుంది.
నైన్ వస్తుంది.
నైన్ వస్తుంది. అది కుజుడు నంబరు. కుజుడు అంటే రెడ్ కలరు, రక్తసిక్తమైన నంబరు, యుద్ధాలు జరుగుతాయని చెప్పాము. అలాగే బిజినెస్ పరంగా బాగుంటుంది, డబ్బు పరంగా బాగుంటుంది అని చెప్పాము. కానీ ఇక్కడ తీసుకుంటే టూ థౌజండ్ ట్వంటీ టూ చాలా పవర్ఫుల్గా సిక్స్ నంబరు, మనీ పవర్ బాగా నడిచింది. ఎస్పెషల్లీ మాకు బిజినెస్ పరంగా కావచ్చు ఇట్లా బాగుంది. టూ థౌజండ్ ట్వంటీ త్రీతో పైన ఉన్న టూ థౌజండ్ ట్వంటీ టూలో ఎట్లయితే పైకి వెళ్ళామో టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి powerful two thousand twenty three starting నుంచి మెట్లు దిగడం అనేది స్టార్ట్ అయింది.
ఓకే.
ఇట్లా డౌన్ఫాల్ అవుతూ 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 టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇంకా డౌన్ఫాల్ అయిపోయి చాలామందికి seventy five to seventy seventy five members వరకు, అంటే ప్రపంచంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ డేట్ విన్న, అంటే ఈ year two thousand twenty three twenty four downfall చేసింది. కాబట్టి ఇట్లా మనీ పరంగా కూడా తీసుకుంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఈ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ కన్నా కూడా బెటర్. కానీ ఇక్కడ యాక్సిడెంట్స్, ఈ యాక్సిడెంట్లు కావచ్చు, ఇవన్నీ కూడా చాలా నెగిటివ్ చేశాయి. ఇది డిస్కస్ చేద్దాం. డిస్కస్ చేసే ముందు ఒక్కసారి మీరందరూ ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారు, మీ పేరు, మీ ఊరి పేరు, మీ యొక్క డిస్ట్రిక్ట్ నేమ్, ఇవి ఒకసారి పంపిస్తే ఖచ్చితంగా మీకు అక్కడ ఒక మీరేంటన్నది తెలుస్తుంది, ఎక్కడి నుంచి చూస్తున్నారని చూసుకుంటాం. ఆ తర్వాత మనకు ఒక మంచి మొబైల్ నెంబర్ కావాలి.
తప్పకుండా.
ఎవరైనా సరే, ఈ వీడియో చూసే వాళ్ళైనా సరే, ప్రతి ఒక్క వ్యక్తికి ఒక లక్కీ నెంబర్ ఉంటే కనుక ఆ వ్యక్తి కమ్యూనికేషన్ పరంగా కావచ్చు, సంబంధాల పట్ల కావచ్చు, అన్ని విధాలుగా బాగుంటుంది. ఈ కమ్యూనికేషన్ ఎప్పుడైతే సంబంధ బాంధవ్యాలు ఇవన్నీ ఎప్పుడైతే బాగుంటాయో అప్పుడే మనకు మనీ పవర్ అనేది జనరేట్ అవుతుంది. ఎప్పుడైతే కమ్యూనికేషన్ తక్కువ ఉంటుందో అప్పుడు మనిషి లాస్ వస్తాడు, ఇబ్బందులు పడతాడు, అలాగే వస్తాడు.
లాస్ వస్తుంది.
ఆ తర్వాత ఒక ఆరా శక్తి మన ఇంటికి కానీ, మన ఆఫీస్కి కానీ, మనకు కానీ ఆరాశక్తి పవర్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ విజయం మనదే. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ ఆరా పవర్ ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి చాలా వీడియోస్ ఉన్నాయి చూడండి. లేకపోతే కింద స్క్రోల్ అయిన నంబర్ కాల్ చేస్తే నేనే క్లియర్గా చెప్తాను ఎలాంటి పవర్స్ ఉండాలి, అసలు మన లైఫ్లో ఎందుకు నష్టపోతున్నాం ఏంటి అన్నది ప్రతి దాని గురించి చెప్తాను. అలాగే మన లైఫ్లో ఒక వెహికల్ నెంబర్ చాలా ఇంపార్టెంట్.
Important.
ఈ వెహికల్ నెంబర్స్ గురించి కూడా ఈ వీడియోలో నేను మాట్లాడతాను, చెప్తాను. Three four seven eight numbers మీ వెహికల్లో ఉంటే కనుక జాగ్రత్త, మీరు ఇది చూసుకోండి. అలాగే మన బ్యాంక్ అకౌంట్ నంబరు కూడా అవసరం. ఈ బ్యాంక్ అకౌంట్ నంబర్లో డబ్బు ఉండదు, ఎలాంటి వెహికల్ బ్యాంక్ అకౌంట్ నెంబర్లో డబ్బులు ఉండదు, ఇది చూసుకోండి. అలాగే మ్యారేజ్ డేటు చాలా పవర్ఫుల్ అయిన కొన్ని కాంబినేషన్స్తో కూడుకున్న మ్యారేజ్ డేట్ చాలా పవర్ఫుల్. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో one four two thousand twenty six అంటే ఏప్రిల్ నైన్టీన్త్ రోజున, April nineteenth one ten nineteen బాగున్నాయి కానీ కానీ పవర్ఫుల్గా ఉన్న marriage date Nineteen అంటే వన్ బై సిక్స్ కూడా అంటున్నాము.
Okay. Marriage date. Okay.
ఇది ఎవరికి సూట్ అవుతుంది? కొంతమందికి కొన్ని డేట్లు సూట్ అవుతుంటాయి. అలాగే one eight two thousand twenty six అంటే ఆగస్టు నైన్టీన్త్ కావచ్చు, వన్ కావచ్చు, టెన్త్ కావచ్చు, కానీ నైన్టీన్త్ చాలా పవర్ఫుల్గా ఉంది. Nineteen August two thousand twenty six, April nineteenth two thousand twenty six powerful marriage dates ఉన్నాయి. మీకు ఏది కావాలో మీరు డిసైడ్ చేసుకోండి. లేదా సార్ మీరే చెప్పండి ఈ మ్యా ఈ మ్యారేజ్ డేటు మేము రీమ్యారేజ్ కావచ్చు లేదా ఫస్ట్ మ్యారేజ్ కావచ్చు మేము చేసుకుంటామని నా దగ్గర కన్సల్టేషన్ తీసుకుంటే నేను క్లియర్గా టోటల్గా వీళ్ళిద్దరి ప్రిడిక్షన్ చూసి ఖచ్చితంగా నేను దాన్ని బట్టి నేను చేసిస్తాను. ఇవి చూసుకోండి, ఖచ్చితంగా ముందుకెళ్ళండి. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ గురించి మేము మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాము, దాదాపు అలాగే జరుగుతుంది. కానీ ఈ టూ మంత్స్, ఈ నవంబర్ కానీ డిసెంబర్ కానీ కూడా కొద్దిగా జాగ్రత్తలు వహించండి. మీరు వెళ్ళే వెహికల్ నంబర్స్ త్రీ కానీ ఫోర్ కానీ సెవెన్ కానీ ఎయిట్ కానీ ఉన్నాయి అంటే కళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని వెళ్ళండి.
సార్, ఈ ప్రమాదాలన్నీ కూడా కేవలం వెహికల్ నంబర్ వల్లనే వచ్చే ప్రమాదాలా?
ఎస్, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా నేను.
అంటే ఎలాంటి నంబర్స్ ఉండకూడదు?
ఎందుకు ఎందుకు వీటి నుంచే అవుతుంది అంటే ఇక్కడ ఒక చిన్న విషయం మీకు చెప్తాను నేను. ఎందుకంటే ఈ నంబర్ల నుంచి ఎందుకు అవుతుంది అంటే ఇప్పుడు త్రీ నంబర్ ఉంది, ఫోర్ నంబర్ ఉంది, సెవెన్ నంబర్ ఉంది, ఎయిట్ నంబర్ ఉంది. ఈ త్రీ నంబర్ ఏం చేస్తుంది? స్పీడ్గా వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటుంది. ఎప్పుడు స్పీడ్గా ముందుండడానికి ప్రయత్నం చేస్తుంది, ఓవర్టేక్ చేసి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది.
ఓకే.
ఓవర్టేక్లో ఇబ్బందులు, ఎదుట వచ్చే వ్యక్తి యాక్సిడెంట్ అవ్వచ్చు, లేకుంటే డివైడర్లో దేన్నన్నా గుద్దుకొని ముందుకు పడిపోవచ్చు. ఇది చేస్తుంది. ఫోర్ ఏం చేస్తుందంటే వెహికల్ని అట్రాక్ట్ చేస్తుంది. వెహికల్ టు వెహికల్ అట్రాక్ట్ చేస్తే యాక్సిడెంట్ అయిపోతుంది. సెవెన్ ఏం చేస్తుందంటే ఇది కూడా ముందుకు వెళ్ళి యాక్సిడెంట్ చేయాలనే ధోరణి ఎప్పుడూ ఉంటుంది ఈ సెవెన్ నెంబర్కి. ఇది కూడా చూసుకోండి. ఎయిట్
ఆల్మోస్ట్ ఈ మధ్యకాలంలో అలాంటి యాక్సిడెంట్సే జరిగాయి.
ఇలాంటి యాక్సిడెంట్లే జరిగినాయి చెప్తాను, అవి కూడా నంబర్స్ చెప్తాను, యాక్సిడెంట్లు అయిన నంబర్లు. ఇక్కడ ఎయిట్ ఉంటే స్కిడ్ అయ్యి కింద పడగొడుతుంది. టూ వీలర్ ఉంటే, ఫోర్ వీలర్ ఉంటే కూడా యాక్సిడెంట్ జరుగుతుంది, ప్రమాదాలు వచ్చేలా చేస్తుంది, మనుషుల్ని ఏదో విధంగా కుంటుపడి ఇంటి దగ్గర ఉండేలా చేస్తుంది, అలాగే అప్పుల పాలు కూడా చేస్తుంది ఈ ఎయిట్ నంబర్ ఉంటే.
ఓకే.
మీ వెహికల్ నంబర్లో, మీ వెహికల్లో ఉంటే కనుక చేస్తుంది. ఖచ్చితంగా వెహికల్ నంబర్ కూడా చాలా ఇంపార్టెంట్ అయిన నంబరు. మీరు కనుక ఒకవేళ ఈ నంబర్స్ ఉంటే జాగ్రత్తగా ఉండి, లేదంటే వెహికల్ నంబర్ మార్చండి. ఒకటి మనకు స్టేట్ మారితే నంబర్ మారుతుంది, టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా ఏ వెహికల్ అయినా సరే. మార్చుకోలేని విధంగా ఉంటే స్టేట్ మారండి, లేదంటే మన ఉన్న ఆర్టీఏలోనే మనము ఏదైతే నంబర్ ఉందో దీన్ని మనకు వన్ ప్లేట్ ఉంటుంది. మన వెహికల్ ఏ పని వెరినా జరగట్లేదు, ఏదైనా జరగట్లేదు అంటే మనం ఏం చేస్తామంటే ట్యాక్స్ ప్లేట్ కన్వర్ట్ చేస్తాం.
సార్ యాక్చువల్లీ ఈ నంబర్స్ అనేది ఎండింగ్లోనే ఉండకూడదా, లేకపోతే వన్ టూ త్రీ ఫోర్ ఏ ప్లేస్లో కూడా ఉండకూడదా?
చెప్తాను. ఇక్కడ మన ఫోర్ డిజిట్స్ ఉంటాయి కదా, త్రీ కానీ ఫోర్ కానీ సెవెన్ కానీ ఎయిట్ కానీ లేకుండా చూసుకోండి.
అవును,
ఏ నంబర్ ఏది ఉండకూడదు అసలు దీనిలో.
ఏ ప్లేస్లో కూడా
ఈ నంబర్ గుణాలు చెప్పాను కదా నేను, ఈ నంబర్ గుణాల్ని మనం ఇలా మార్చుకోవడం.
ఎక్కడా ఉండకూడదు.
నెక్స్ట్ మనకి ఈ నంబర్ పవర్లు అనేటివి మనకు వస్తున్నాయి. మనం ఏ నంబర్ తీసుకోవాలి అంటే one two five six nine numbers మాత్రమే మన వెహికల్ నంబర్లో కనిపించాలి. వన్ కానీ టూ కానీ ఫైవ్ కానీ సిక్స్ కానీ నైన్ కానీ ఇవి మాత్రమే కనపడాలి.
Six nine
దీనివల్ల ప్రమాదాలు అనేటివి చాలా తక్కువ ఉంటాయి, మనం వెళ్ళినప్పుడు సక్సెస్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. ఇది ఓకే కదా. One two five six nine చూసారా?
one two five six nine ఎందుకు పెట్టుకోవాలి సార్?
ఈ వన్ టూ ఫైవ్ సిక్స్ నేను చెప్తాను.
వాటికి ఉన్న పవర్ ఏంటి?
ఇప్పుడు నేను ఓన్లీ కేవలం three four seven eight numbers గురించి చెప్పాను. ఇప్పుడు ఇక్కడ త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ ఉన్న నంబర్స్, నా కారు ఇంతకుముందు పాతది ఓల్డ్ కారు ఒకటి three one six one car కొన్నాను నేను. ఈ కారు కొన్నప్పుడు చాలా పవర్ఫుల్ బాగుండేది నాకు.
Six one
అంటే ఈ కారు కొనకముందు, ఈ కారు కొన్నప్పుడు త్రీ బాగా స్పీడ్గా వెళ్తుంది, డబ్బు పరంగా బాగా స్పీడ్గా పోయినాయి, మనీ పరంగా ఇప్పుడు దాన్ని దీన్ని బాగా వాడాను, కానీ డబ్బులు లక్షల్లో కోట్లలో లాస్ అయిపోయింది ఈ నంబర్. ఇంకొక కారు కొన్నాను ఇప్పుడు, ఇది న్యూమరాలజిస్ట్ కాకముందుకు ఈ కారు ఉండేది నా దగ్గర త్రీ వన్ సిక్స్ వన్.
ఉన్న number
నేను న్యూమరాలజిస్ట్ అయిన తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కార్ని ఎక్స్చేంజ్ ఇచ్చి five six one nine number తీసుకున్నాను.
వన్
five six one nine. ఇక్కడ కొన్ని చాలా జాగ్రత్తలతో, ఇది మా వైఫ్ పేరు మీద ఉంటుంది, చాలా జాగ్రత్తలతో ఈ నంబర్ని తీసుకున్నాను. రకరకాలుగా చూసి ఇంజన్ నెంబర్ చాయిస్ నెంబర్ చూసి ఆ ఇంజన్ నెంబర్ చాయిస్ నెంబర్కి ఏదైతే నైన్ పర్ఫెక్టా, ఫైవ్ పర్ఫెక్టా, సిక్స్ పర్ఫెక్టా ఎండింగ్ అది చూసుకున్నాను. అది చూసుకొని తీసుకున్న తర్వాత ఈ నం ఈ కారు నుంచి చాలా బాగా కలిసి వచ్చింది.
సార్ నాకు ఒక చిన్న డౌట్, నైన్ అంటే అన్ని పనులను కూడా స్లోగా చేయనిస్తుంది అని అంటారు కదా?
కాదు, చాలా ఫాస్ట్గా చేపిస్తుంది.
ఓకే, చాలా ఫాస్ట్గా.
ఎయిట్ స్లోగా చేపిస్తుంది. ఈ త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్లలో ఈ నంబర్స్ ఉండొద్దని చెప్తున్నాం కదా, ఇవి చాలా నెగిటివ్ చేస్తుంది.
ఓకే ఓకే
ఇక్కడ ఈ నంబర్తో నాకు బాగా కలిసి వచ్చింది. ఈ నంబర్ తీసుకున్న తర్వాత ఇంకొక కార్ తీసుకున్నాను, టూ ఫైవ్ సిక్స్ నైన్.
ఓకే
ఇందులో same one two five six nine numbers ఉన్నాయి కదా, ఇది తీసుకున్నాను. ఇక్కడ కూడా నైన్ ఏ లాస్ట్ ఎండింగ్ ఉంది.
six
దీని తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత, ఇది three and half years back, ఇది one and half year back, ఇప్పుడు సిక్స్ మంత్స్ అయింది ఇంకో కార్ తీసుకున్నాను, వన్ ఫైవ్ నైన్ సిక్స్. ఇట్లా యా ఈ numbers one two five six nine ఉన్నాయి కదా.
six ఉంది.
ఇట్లా ఈ కార్లలో ఈ నంబర్స్ ఉండాలి. ఇక్కడ ఈ కారుకేమో నైన్ ఎండింగ్ వచ్చేలాగా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, ఈ కార్కేమో నైన్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, ఈ కార్కేమో సిక్స్ మాత్రమే సెట్ అవుతుంది ఎండింగ్.
ఓకే
ఇట్లా ఈ నంబర్స్ని మనము తీసుకోవచ్చును. ఇట్లా ఇలా నంబర్స్ తీసుకోవచ్చు కదా. కానీ నెగిటివ్ అయిన నంబర్స్ గురించి చెప్తాను ఇప్పుడు. యాక్సిడెంట్ అయిన నంబర్స్ చూద్దాం.
సార్, ఆ నంబర్స్ ఉంటే సరిపోతుందా, లేకపోతే వాటిని కౌంట్ చేస్తే వచ్చే నంబర్తో కూడా ఏమైనా సంబంధం ఉంటుందా?
నేను చేస్తాను అది అది ఆ నంబర్స్ కౌంట్ చేస్తే టోటల్ ఉంటుంది, టీజీ దగ్గర నుంచి ఉంటుంది, ఏపీ దగ్గర నుంచి ఉంటుంది.
ఓకే,
అవన్నీ మనము కేఏ కానీ కర్ణాటక కానీ ఏదైనా సరే మన దేశంలో మన దేశంలో ఎక్కడైనా సరే సిరీస్ వస్తాయి, రిజర్వేషన్ నంబర్స్ ఉంటాయి, చేసుకోవచ్చు.
లెటర్స్కి కూడా నంబర్ ఉంటుంది,
ఈ త్రీ ఫోర్ సెవెన్ ఎయిట్ అయితే ఉండొద్దు.
ఉండకూడదు.
ఇది ఇది ఓకే కదా. ఇప్పుడు యాక్సిడెంట్ పెద్దగా యాక్సిడెంట్ అయిన నంబర్లు చాలా వరకు చాలామంది చనిపోయిన నంబర్స్ నేను చెప్తాను. ఇక్కడ రీసెంట్లీ అక్టోబర్ నవంబర్లలో జరిగిన యాక్సిడెంట్ల గురించి చెప్తాను. ఇక్కడ కర్నూలు దగ్గర nine four nine zero bus, Vemuri Kaveri travels bus four ఉందా, యాక్సిడెంట్ ఆకర్షించి మరీ వెళ్ళింది.
అవును సార్, ఫోర్ ఉంది.
అంటే పల్సర్ వెహికల్ని కొట్టేసి కొద్ది ఒక two hundred three hundred meters దూరం వెళ్ళిపోయి వర్షంలో కూడా ఆ బస్సు కాలిపోయిన సిచ్యువేషన్.
అవును, కొట్టింది.
ఎంతమంది చనిపోయారో మనందరికీ తెలుసు. ఇది చాలా బాధాకరమైన విషయం.
అవును సార్,
అలాగే ఫ్లైట్ ఫ్లైట్ యాక్సిడెంట్ కూడా అయింది గుజరాత్లో.
అవును, క్రాష్ అయింది.
సెవెన్ నెంబర్తో ఉంది ఎక్కువ, అది బోయింగ్ సెవెన్ జీరో సెవెన్ ఏదో సంథింగ్ ఉంది, సంథింగ్ సెవెన్ నెంబర్తో ఉంది.
అవును, సెవెన్ జీరో సెవెన్ ఎయిట్ ఏదో ఉంది సార్.
అంటే యాక్సిడెంట్ని ప్రోద్బలం చేస్తుంది. కానీ ఈ బోయింగ్ సెవెన్ సెవెన్తోనే ఎక్కువ ఫ్లైట్లు ఉన్నాయి, కానీ ఎప్పుడు కావాలని ఏమి లేదు. కొద్దిగా చూసుకోండి, చూసుకొని వెళ్ళండి. ఈ ఇయర్ బాగాలేదు ఫస్ట్, ఈ ఇయర్లో ఈ నంబర్స్తో ఇంకా నెగిటివ్ ఉంది కాబట్టి చూసుకొని వెళ్తుండండి.
ఓకే.
ఈ ఫోర్లో ఉన్న వెహికల్లో దాదాపు వెళ్ళకండి. మీరు ట్రావెల్స్లో వెళ్తుంటే చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఈ three four seven eight numbers ఉన్నాయి అంటే ఇబ్బందులు పడుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది. అందుకనే చూసుకోండి, చూసుకొని ఆ నంబర్స్తో ఆ డ్రైవర్లను కనీసం కేర్ఫుల్ చేసుకోండి, వాళ్ళని చేసుకుంటే వెళ్తుంటుంది. అలాగే చేవెళ్ళ దగ్గర బస్సు అండ్ కంకర్ లోడ్తో ఉన్న టిప్పర్లు, ఈ టిప్ త్రీ ఎయిట్ సెవెన్ నైన్ ఈ tipper number three eight seven nine number.
అవును, టిప్పర్ లారీ బస్ మీద పడిపోయింది.
ఇది ఎందుకు తీసుకున్నారు ఇట్లా అంటే వీళ్ళకి నైన్ టోటల్ వచ్చేలాగా తీసుకున్నారు వీళ్ళు.
ఓకే.
నైన్ వచ్చేలాగా three eight seven nine count చేస్తే నైన్ వస్తుంది. ఇక్కడ మనం ఏం చెప్పాం, three four seven eight numbers ఉండొద్దు అన్నాం. త్రీ ఉంది, సెవెన్ ఉంది, ఎయిట్ ఉంది.
సెవెన్ ఉంది, ఎయిట్ ఉంది, నైన్.
నైన్ పెద్ద ప్రాబ్లం కాదు.
ఓకే.
ఈ మూడు నంబర్స్ ఉన్నాయి కదా, యాక్సిడెంట్ అయ్యేలాగా ముందుకు తీసుకుపోయింది, త్రీ స్పీడ్ వచ్చేలా చేసింది, మనిషిని ఇంజూర్ చేసి మొత్తం ప్రాబ్లం అయ్యేట కొలాప్స్ అయ్యేలాగా చేసింది ఎయిట్ నెంబర్.
ఓకే.
ఇది మనకు జరిగిందా? ఆ టిప్పర్ డ్రైవరు స్పాట్లోనే చనిపోయాడు, మన బస్ డ్రైవర్ కూడా చనిపోయాడు, చాలామంది చిన్నపిల్లలతో సహా.
అవును, బస్ డ్రైవర్ చనిపోయాడు, చిన్న చిన్న పిల్లలు.
ఎంతో బాధాకరమైన విషయం. నేను దాదాపు నాలుగేళ్ళ నుంచి నేను న్యూమరాలజీ ఫీల్డ్కి వచ్చినప్పటి నుంచి కూడా ఈ నంబర్ల గురించి హెచ్చరిస్తున్నాను.
ఇన్ని ఘోరాలు ఈ సంవత్సరంలోనే చూసాం.
ఇన్ని ఘోరాలు ఈ సంవత్సరంలో ఇంకా జరుగుతున్నాయి. టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి నేను చెప్పుకుంటూ వస్తున్నాను, వీడియోస్ చేసుకుంటూ చెప్పుకుంటూ వస్తున్నాను, జాగ్రత్తగా ఉండండి. ఇక మీదటైనా మనం కళ్ళు ఒళ్ళు జాగ్రత్తగా, ఈ డ్రైవర్లు ఒకవేళ మీకు ఉంటే కనుక డ్రైవర్లను హెచ్చరించండి. మీ వెహికల్లో ఈ three four seven eight numbers ఉంటే అవతల వచ్చే వ్యక్తులతో, అవతల వచ్చే వెహికల్స్తో చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పండి. లేదంటే వెహికల్ నంబర్నే మార్చేద్దాం. ఇక్కడ టిప్పర్ నంబర్ చూసాంగా, bus number six three five four, three four seven ఎయిట్లలో three ఉంది, ఫోర్ ఉంది.
six, అవును, ఫోర్ ఉంది,
సిక్స్ ఫైవ్ కొద్దిగా బెటర్.
బెటర్.
ఈ సిక్స్ ఫైవ్లు త్రీని స్పీడ్గా, ఆయన కూడా మార్నింగ్ అవర్స్లో కాబట్టి కొంచెం స్పీడ్గా వస్తున్నాడో ఎట్లా వస్తున్నాడో కానీ సైడ్కి వెళ్ళాడు. ఆయన కూడా ఈ ఫోర్ లాక్కొచ్చి ఈ నంబరు చేసింది. ఇది కూడా నైన్ టోటల్ నెంబరే. ఇది ఇంత ఇబ్బంది ధ్వంసమైంది నంబర్. ఇంకొకటి ఇదే నార్త్ ఇండియాలో అది ఎక్కడో సంథింగ్ ఉత్తరప్రదేశ్లో ఎక్కడో double six double eight number car కూడా యాక్సిడెంట్ అయిపోయింది. సేమ్ ఈ టిప్పరు మనకి ఇక్కడ జరిగిన ఈవినింగ్ టైంలో ఇది జరిగింది.
ఓకే.
స్పాట్లో సెవెంటీన్ మెంబర్స్ ఎంతో చనిపోయారు. అలాగే ఇంకొక నంబరు బీబీ నగర్ భువనగిరి దగ్గర యాదగిరి గుట్టకి వెళ్తున్నారేమో వాళ్ళు, double zero double four Thar vehicle. కావాలంటే మీరు ఇక్కడ డిస్ప్లేలో ఇస్తున్నాను చూడండి. ఈ double four double zero double four vehicle four ఏం చేస్తుంది, యాక్సిడెంట్ని ఎట్లా చేస్తుంది కాబట్టి ఒక రోడ్డు మీద ఉన్న ఒక యువతిని, ఒక యువకుణ్ణి ఇతను యువకుడేమో బైక్ మీదేమో వస్తున్నట్టున్నాడు, కొట్టేసింది, స్పాట్లో చనిపోయాడు అతను.
యాక్సిడెంట్ చేస్తుంది, డబల్ ఫోర్ ఉంది.
రెండోది
సార్, రిపీటెడ్ నెంబర్స్ కూడా ఉండకూడదా సార్?
రిపీటెడ్ టూ కన్నా ఎక్కువ ఉండొద్దు, కానీ ఫోర్లు అస్సలే ఉండొద్దు, అస్సలు ఉండొద్దు.
ఫోర్ అయితే అసలే ఉండకూడదు.
Three four seven eight numbers అస్సలు ఈ ఫోర్ డిజిట్స్లో ఉండే ఉండొద్దు. ఇది చూసుకోండి. మనము ట్యాక్స్ ప్లేట్గా ఒక ఉన్న వెహికల్ టా ఇది ఉంటే ట్యాక్సీ ప్లేట్గా మార్చి ఒక త్రీ మంత్స్ అట్లా ఉంచి, ట్యాక్సీ ప్లేట్ చేయంగానే ఓ ఏదో నువ్వు ట్యాక్సీగా నడుపుతున్నావు, నీకు ఒక అవమానకరం కాదు. మనం మనుషులం లేకపోతే ఎలాంటి అవమానకరంగా ఉంటుంది.
అవును.
అందుకనే ఈ నంబర్స్తో చాలా డేంజరస్ సిచ్యువేషన్ ఉంది కాబట్టి మనము ఈ నంబర్స్ లేకుండా మనము ఉండాలి, మన పిల్లలకు మనం ఉండాలి. ఈ బస్సు యాక్సిడెంట్లో ఎంతో మందిని ఒక తల్లిదండ్రులకి పిల్లలు లేకుండా చేసింది, పిల్లలకు తల్లిదండ్రులు లేకుండా చేసింది.
అవును సార్.
ఇదందరూ కూడా ఇలాంటి బాధాకరమైన విషయము ఎక్కడ జరగొద్దని కోరుకుంటున్నాను. Three four seven eight numbers ఉంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అనుకోకండి, three four seven eight numbers ఉంటే జాగ్రత్తగా ఉండండి, ఆ జాగ్రత్తలు తీసుకోండి. లేదంటే నంబర్నే మార్చేద్దాము మనము, ఆ పవర్ అనేది ఉంటుంది, ఖచ్చితంగా మార్చేసుకోండి.
ఒక కుటుంబం నుంచి అయితే ముగ్గురు ఆడపిల్లలు, పెళ్లి ఏజ్ వాళ్ళు.
ఒక అదే చదువుకునే పెళ్ళి ఏజ్ వాళ్ళు, చదువుకునే వాళ్ళు, అదే ఇది మళ్ళీ జరగొద్దని కోరుకుంటున్నాను. దయచేసి దయచేసి జాగ్రత్తగా ఉండండి.
సార్, ఫైనల్గా ఏంటంటే వెహికల్కి కానీ, బస్కి కానీ, లారీకి కానీ, ట్రాక్టర్కి కానీ టోటల్ ఏ నెంబర్ ఉంటే బాగుంటుందంటారు? టోటల్స్
టోటల్ అంటే అట్లా కాదు, ఆ నంబర్కు ఉన్న ఇంజిన్ నెంబర్ చాయిస్ నెంబర్ మీద ఆధారపడి ఉంటుంది. అక్కడ మనకు దొరుకుతుంది కాబట్టి లెటర్స్తో ఆ ఆ నంబర్స్ ఏవైతే ఉన్నాయో అవి లెటర్సు నంబరు దాని మీద కౌంట్ చేయడం జరుగుతుంది.
లెటర్స్తో కూడా.
ఈ ఫోర్ డిజిట్స్ ఏవో చూసి ఇవ్వడం జరుగుతుంది. దయచేసి మళ్ళీ చెప్తున్నా చూసుకోండి. నంబర్ నేను ఇస్తాను, ఫీజు కొంచెం అటు ఇటు అయినా సరే ఫీజు కోసం వెళ్ళిపోతున్నారు, నంబర్ తీసుకోకుండా ఏదో ఒకటి తీసుకుంటున్నారు, వాళ్ళు ప్రమాదాల బారిన పడుతున్నారు. ఫీజు ఆలోచించట్లేదు నేను, మన ప్రాబ్లమ్ని ఆలోచించుకోండి. ప్రాబ్లం పక్కన పెడదాం, ఫీజు పక్కన పెడదాం, కొద్దిగా ఎంతో కొంత గురుదక్షిణగా నేను కొన్ని చెప్తాను, దాని ప్రకారం తీసుకోండి. లేకపోతే కొద్ది తక్కువైనా సరే నేను తీసుకుంటాను. మీ ప్రాణాలు పణంగా పెట్టకండి నంబర్ కోసం, డబ్బు కోసము. లక్షలు పెట్టి కార్లు బైకులు కొంటా ఉన్నాం, చిన్న ఫీజు కొంతమందికి లేకున్నా సరే చేసిస్తుంటాను. ఆ విధంగా చూసుకోండి. కానీ ఒకటి తీసుకున్న తర్వాత గురుదక్షిణగా అది చేసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే రుణం పడిపోతారు.
అవును.
ఆ రుణం అనేది పడొద్దనే ఉద్దేశంతో ఫీజు పెట్టడం జరిగింది. దయచేసి కొంచెం అటు ఇటు ఉన్నా సరే తీసుకోండి, ఖచ్చితంగా మంచి నంబర్ నేను ఇవ్వగలుగుతాను. ఇచ్చి మీ ప్రాణాలు మీరే పణంగా పెట్టుకొని లాభాల్లో నాలాంటి కార్లు కొంటూనే ఉండి కొంటూనే ఉండండి, చాలా బాగుంటుంది.
కాపాడుకోవాలి.
నేను ఎందుకు ఇన్ని కార్లు మార్చాల్సి వచ్చింది అంటే నైన్ ఫోర్ వన్ ఫైవ్ అని ఒక న్యూమరాలజిస్ట్ నాకు తెలియక ముందు, అంటే నేను న్యూమరాలజిస్ట్ కాకముందుకు ఫోర్ ఇచ్చాడు. నేను ఆ కార్లో వెళ్తుండగా చాలాసార్లు ప్రమాదాల నుంచి బయటపడ్డా.
ఓకే.
అమ్మో ఇదేదో అవుతుందన్న ప్రాబ్లంతో ఒక ఐదారు లక్షలు లాస్ అయినా సరే ఎక్స్చేంజ్ ఇచ్చేసి వెహికల్ తీసుకున్నా. కానీ అప్పుడు ఈ థాట్ నాకు రాలేదు, ట్యాక్స్ ప్లేట్ చేసి దాన్ని మళ్ళీ మార్చొచ్చు అనే థాట్ రాక దాన్ని దాదాపు ఒక ఫైవ్ సిక్స్ ల్యాక్స్ లాస్ అయ్యాను.
చేంజ్ చేసుకునే
సరే పోతే పోయింది, హ్యాపీగా ఉన్నాను చాలు. ఇదమ్మా.
తప్పకుండా సార్. రెండు వేల ఇరవై ఐదులో ఇన్ని ప్రమాదాలు ముంచుకొస్తున్నాయి, అసలు దేనికి ముంచుకొస్తున్నాయి, దేని ఎలా చేస్తే జాగ్రత్తగా ఉంటాము, అసలు దేని వల్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ఎస్ ఎస్ thank you అమ్మా.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలి సార్ ద్వారా అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.